The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
India. నేను చిన్న వెహికల్ ఉండే బడాటస్ట్ వెహికల్, నేను ఇల్లు అమ్ముకొని రేకుల షెడ్ ఇలా ఉంటుంది నా ఇల్లు గిట్లా చూపిస్తాను, ఇక్కడైతే చూపించలేదు లేదు. వీడియోలో అయితే ఎంతో మంది ఇంటర్వ్యూలు ఇట్లా చేశారు. రేకుల షెడ్ లాగా నేను మా అమ్మ, మా తమ్ముడు కరెంట్ షార్ట్ కొట్టి చనిపోయాడు, నాన్న చనిపోయాడు. నేను ట్రాన్స్ ఉమెన్, ఇరవై సంవత్సరాలు నేను సర్జరీ చేయించుకొని కూడా ఇప్పటికీ ఇరవై సంవత్సరాలలో నేను పది సంవత్సరాల నుంచి వెహికల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాను. గత ప్రభుత్వం అయితే ఇల్లు లేదు, ఇట్లాంటి అవకాశం అయితే రాలేదు. పదిహేను రోజుల కింద నేను వచ్చి అప్లికేషన్ పెట్టాను వాహనం గురించి, నాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ రాలేదు. ఇకపోతే
సబ్సిడీ కింద వాహనం అడుగుతున్నారు ఇప్పుడు మీరు?
నాకు సబ్సిడీ వస్తుంది, నాకు లోన్ కావాలి.
లోన్
ఇక్కడ ఫైనాన్స్ వాళ్ళు చూడండి, ఫైనాన్స్ వాళ్ళు ఏ ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళినా నువ్వు transgender, transgender only trans వాళ్ళ వాళ్ళ పేరు మీద తీసుకున్నందుకు రెండు లక్షలు కట్టాను మహిళా సంఘంలో తీసుకొచ్చి, అట్లా లాస్ అయ్యాను. మేము రోడ్డు మీద అడుక్కుంటుంటేనేమో నీకేం కష్టం చేత కదా అంటారు. ఈ పనికిరాని ప్రభుత్వాల వల్ల పది సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేసుకుంటున్న సమంత మటుకు ఏ ప్రభుత్వానికి గుర్తు రాదు. నేను పదిహేను రోజుల కింద అప్లికేషన్ ఇచ్చాను. ఆ అప్లికేషన్ నిజంగా అది చూసారా చూడలేదా నాకు ఎక్కడ అర్థం అవ్వట్లేదు. నేను వెళ్ళే ప్రతి దగ్గర నాకు ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. అందువల్ల నాకు, నేను సీనియర్ డ్రైవరు, నాకు హెవీ లైసెన్స్ తీసుకోవాలన్నా పైసలు లేని పరిస్థితి, నార్మల్ లైసెన్సే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఏ వెహికల్ ఓనర్ కూడా వెహికల్ ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచిస్తున్నారు. నాకు నా మార్కెట్ మొత్తం ఈ రోజు ఎలా అయిపోయిందంటే ఇవి రియలేనా అని అలా ఎవరైతే లోడ్ ఇస్తున్నారో వాళ్ళు అనడం వల్ల నేను వాళ్ళతో గొడవ పడుతున్నాను అని తాగేసి అలా నా మీద నిందలు మోపి ఈరోజు వెహికల్ ఏ ఓనర్ ఇట్లా నాకు వెహికల్ ఇస్తలేరు. నేను భిక్షాటన చేసుకోలేను, వెహికల్ నడుపుకోలేని పరిస్థితి కాడికి వచ్చింది నా పరిస్థితి. కావున గవర్నమెంట్ నాకు దయచేసి వెహికల్ లోన్ ఇప్పిస్తే నేను వెహికల్ నడుపుకొని బతకగలనని నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఇల్లు కూడా లేదు, చూపిస్తాను నా ఇల్లు ఎలా ఉందో మొత్తం కూడా.
ఇప్పుడు మీ బ్రతుకు తెరువు ఎట్లా నడుస్తుంది ఇప్పుడు? అంటే ఎలా జీవనం ఎట్లా కొనసాగిస్తున్నారు?
మా అమ్మ కూలికి పోతే యాభై ఐదేళ్ళ మనిషి కూలికి పోయి పైసలు తెచ్చిస్తే నేను అన్నం తినడానికి పూట గడుస్తుంది. చెప్పులు కొనుక్కోవాలన్నా మా అమ్మ తీసుకొచ్చి ఇస్తేనే నేను పూట గడుస్తుంది నాకు.
ఇప్పుడు ట్రాన్స్జెండర్లకి బస్సులలో ఫ్రీ అంటున్నారు కదా, ఈ
ఒక సామాన్య మానవుడు డ్రైవర్ అసోసియేషన్ గురించి ఇట్లా తెలుసు నాకు, రైతు కష్టాలు ఇట్లా తెలుసు. రైతులకు కావాల్సింది ఏది రైతు బంధు ఇవి కాదు, మేము పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలి. ఈరోజు పదిహేను వందలు పోయినసారి ఉండే, నిన్ననే కలుపు కలిపేసి వచ్చాను, వీడియోలు కావాలన్నా కానీ చూపిస్తాను నేను. పదిహేను వందలు పోయినసారి ఉండే మసాలా సంచి, ఇప్పుడు రెండు వందలు ఎక్కువ పెరిగింది, పదిహేడు వందలు ఉంది. Twenty eight twenty eight zero పదిహేను వందలు కోరమండల్ పదిహేడు వందలు అంటే ఒక ఆరు నెలల కింద పదిహేను వందలు ఉన్నది, ఇప్పుడు పదిహేడు వందలు అయింది. ఒక